ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్ముకుని సొమ్ము చేసుకుంటాం మా ఇష్టం నీరుగారిపోతున్న ఆర్డీఓ ఆర్డర్. ప్రభుత్వ భూముల రక్షణ కొరకు పనిచేయని రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ భూములకు టైటిల్ లేకపోయిన రిజిస్ట్రేషన్లు, ఎన్క్రోచ్మెంట్లు, అక్రమ రిజిస్ట్రేషన్లను అడ్డుకోలేకపోతున్న ఆర్డీఓ, ఎమ్మారో అక్రమదారుల పక్షాన కళ్యాణదుర్గం మున్సిపల్ కమీషనర్. కళ్యాణదుర్గం మున్సిపల్ పరిధిలోని మూడు వందల డెబ్బై రెండు సర్వే నెంబర్లో మొత్తం ప్రభుత్వ భూమి డెబ్బై నాలుగు ఎకరాలు. ఇందులో సాగుకు పనికి రాని భూమిలో దాదాపు ఇప్పటికే కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని సొమ్ము చేసుకున్నారు. ఎవ్వరికి లేని హక్కు కొందరికి మాత్రమే ప్రభుత్వ భూమిపై ఎలా వస్తుంది? కనీసం విచారణకు నోచుకోని ఎమ్మారో, ఆర్డీఓ సక్రమంగా రిజిస్ట్రేషన్లు చేస్తే అధిక ఆదాయం రాదు అని, అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తే ఆదాయం ఎక్కువ వస్తుంది అని కళ్యాణదుర్గం సబ్రిజిస్టార్ పాచికలు పారిస్తున్నాడు. ఒకప్పుడు నిషేధిత జాబితాలో ఉన్న భూమికి అప్పుడు ఎలా రిజిస్ట్రేషన్లు చేశారు అనేది శేష ప్రశ్న. అక్రమ రిజిస్ట్రేషన్లతో ప్రభుత్వ భూమిపై హక్కులు ఎలా వస్తాయి? అదే విధంగా అదే సర్వే నంబర్లలో అక్రమ రిజిస్ట్రేషన్కి సంబంధించిన నిర్మాణాల వైపు కన్నెత్తి చూడని మున్సిపల్ కమిషనర్, మరి అధికారులు, సిండికేటే దారులు కలిపి ప్రభుత్వ భూమిని దోచుకుంటున్నారా అనేది అర్థం కావడం లేదు.